Before we actually get into the challenge, నేను మీకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి Fluency గురించి. చాలామంది చెప్తున్నది ఏంటంటే, నేను క్లాస్లో ఆల్రెడీ విన్నాను, నాకు ఫ్లూయెంట్గా ఒకటే రావట్లేదు, నాకు ఇంగ్లీష్ వచ్చు ఫ్లూయెంట్గా ఒకటే రావట్లేదు. ఇంగ్లీష్ వచ్చి ఫ్లూయెంట్గా రాకపోవడం ఏంటి? ఈ లాజిక్ ఏంటో నాకు అర్థం కాలేదు. నేను మామూలుగా ఏం చేస్తానంటే కొన్ని సెంటెన్సెస్ పంపి వీటిని ట్రాన్స్లేట్ చేయండి అని చెప్తే వాళ్ళు జస్ట్ 30 సెంటెన్స్ ట్రాన్స్లేట్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది, 1 అవర్ పట్టింది అంటున్నారు. మామూలుగా మాట్లాడితే 30 సెంటెన్సెస్ 1 మినిట్లో మాట్లాడాలి, కానీ ట్రాన్స్లేట్ చేయడానికి ఇంత టైం తీసుకుంటున్నాము అంటే we are not familiar with the sentences అని అర్థం. ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడడానికి మనకు కొన్ని కొన్ని వందలు కొన్ని వేల సెంటెన్సెస్ ఫార్మేషన్ రావాలి తెలుసా. కొన్ని వందలు కొన్ని వేల వర్డ్స్ మనం ఫెమిలియర్గా ఉండాలి, బ్రెయిన్లో ఉండాలి తెలుసా. ఇవన్నీ తెలియకుండా, సెంటెన్స్ ఫార్మేషన్స్ మనకు తెలియకుండా ఫ్లూయెంట్గా రావాలి ఫ్లూయెంట్గా రావాలి అంటే అట్లా రాదు. టెన్సెస్ తెలిస్తే ఇంగ్లీష్ తెలిసినట్టు కాదు. ఇదేంటి active voice, passive voice, reported speech వస్తే ఇంగ్లీష్ వచ్చినట్టు కాదు. We should know number of, అసలు ఎన్ని ఉంటాయి ఇంగ్లీష్ సెంటెన్సెస్ అనేది you can't even imagine. So English fluency అనేది పక్కన పెట్టేసి మనం మ్యాక్సిమం నేర్చుకున్నవన్నీ అప్లై చేస్తూ మాట్లాడుతూ, అప్లై చేస్తూ మాట్లాడుతూ ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి తప్ప అలా చేస్తూ ఉంటే కొన్నేళ్ళు పడుతుంది మనం కొంచెం కంఫర్టబుల్గా మాట్లాడడానికి. ఇది ఎప్పుడు రియలైజ్ అవుతారు, ఎందుకు రియలైజ్ అవ్వట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. Fluency, ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడడం అనేది అంత ఈజీ టాస్క్ కానే కాదు. కొన్ని ఏళ్ళు పడుతుంది. మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా కొన్ని నెలలు పడుతుంది. రోజు కూర్చొని ఇంకా దానిపైనే ప్రాక్టీస్ చేస్తూ అవే నేర్చుకుంటూ బుక్కులు చదువుతూ వీడియోలు చూస్తూ నోట్సులు రాస్తూ ఇలా గంటలు గంటలు రోజు స్పెండ్ చేస్తేనే కొన్ని నెలలు పడుతుంది. మనకు అంత టైం ఉందా? ఉండట్లేదు. రోజు ఒక గంట క్లాస్కి అటెండ్ అవ్వడము, లేదంటే ఒక గంట వీడియోలు చూడడానికి కూడా మనం టైం స్పెండ్ చేయట్లేదు. కానీ మనకి ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా రావాలి. హౌ? ఇంకొక విషయం, మనం దేని గురించి అయినా ఫ్లూయెంట్గా మాట్లాడగలగాలి అని అంటే మనకు దానికి సంబంధించి పూర్తి నాలెడ్జ్ ఉండాలి. అది తెలుగులో అయినా సరే, తెలుగులోనే ఫస్ట్ నాలెడ్జ్ ఉంటేనే దాన్ని మళ్ళీ మనం ట్రాన్స్లేట్ చేసుకోగలుగుతాం. నాకు ఇంగ్లీష్ వచ్చు కదా అని అమెరికన్ పాలిటిక్స్ గురించి మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గురించి చెప్పండి, మోడీ గురించి చెప్పండి అంటే నేనేం చెప్పలేను. వాళ్ళ గురించి నాకు జీరో నాలెడ్జ్ ఉంటుంది. It doesn't mean నాకు ఇంగ్లీష్ రాదని కాదు కదా, కాదు కదా. సో ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా రావాలి, లేదంటే మనం దేని గురించి అయినా కొంచెం మాట్లాడగలగాలి అంటే దానిపైన మనకు పూర్తి నాలెడ్జ్ ఉండాలి. ఇవన్నీ వదిలేసి మనం కంప్లీట్గా నేర్చుకోవడం పైన ఫోకస్ వదిలేసి నాకు ఫ్లూయెంట్గా రావట్లేదు, నాకు ఫ్లూయెంట్గా రావట్లేదు, నాకు ఫ్లూయెంట్గా రావాలంటే nobody can make you speak fluently. Trust me, nobody can make you speak fluently. No, people can just teach you few things అండి. ఎవరైనా మీకు కొన్ని నేర్పిస్తారు, మీరు అవి నేర్చుకోవాలి అంతే తప్ప, నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి తప్ప మిమ్మల్ని ఫ్లూయెంట్గా మాట్లాడించడం ఏ ట్రైనర్ వల్ల కాదు. అది ఓపెన్గా చెప్పరు అంతే ఎవరు.
అది పాసిబుల్ అవ్వచ్చేమో ప్రాబబ్లీ, మీరు ఒకరి ట్రైనింగ్ కంప్లీట్గా డెడికేటెడ్గా తీసుకుంటూ కొన్ని నెలల పాటు వాళ్ళు ఏం చెప్పినా విని, వాళ్ళు ఏం చెప్పినా నేర్చుకొని, గంటలు గంటలు, మినిమం 2-3 గంటలు, 4-5 గంటలు మీ డేలో టైం స్పెండ్ చేస్తూ, వాటిని ప్రాక్టీస్ చేస్తూ, ఎవరితో అయినా మాట్లాడుతూ, మిస్టేక్స్ని కరెక్ట్ చేయించుకుంటూ, ఏం రాలేదు మనం ఒక్కొక్క చోట స్టక్ అవుతాం, ఎక్కడ స్టక్ అవుతున్నాం, మనకి ఏ సెంటెన్స్ రావట్లేదు అని మళ్ళీ వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఇలా చేస్తే, అప్పుడు కూడా ఎప్పుడు కొన్ని నెలల పాటు ఇలా చేస్తే మనం కొంచెం కొంచెం మాట్లాడగలుగుతాం తప్ప ఒక 2-3 నెలల్లో ఏదో ఒక క్లాస్ గంట సేపు అటెండ్ అయ్యి నాకు ఫ్లూయెంట్గా రావట్లేదు అంటే ఎవరేం చేయలేరు దానికి, తెలుసా? మా స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయితే 100% ఫ్లూయెంట్గా వస్తుంది, 2 నెలల్లో వస్తుంది, 4 నెలల్లో వస్తుంది అని కాకుండా నిజాలు మాట్లాడితే ఒక ట్రైనర్ ఇట్లనే ఉంటుంది. అది సర్లేండి, కానీ ఇప్పుడైతే ట్రాన్స్లేషన్ ఛాలెంజ్లోకి వెళ్ళిపోదాం. కొంచెం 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 నేర్చుకుంటూ వెళ్దాం, ఓకేనా?